దీపే నీ కన్న కూతురని సుమిత్రకు నిజం చెప్పేసిన కార్తీక్, దగ్గరుండి దీప కార్తీక్ పెళ్లి చేసిన సుమిత్ర, దశరథ్ షాక్లో జ్యోత్స్న. ఎందుకు కార్తీక్ సుమిత్రకు ఎలా నిజం చెప్పాడు? మరి సుమిత్ర నమ్మిందా? మరి దీపా కార్తీక్ పెళ్లి దగ్గరుండి దశరథ్ సుమిత్రలు చేయటం అంటే నిజం బయట పెట్టేశారా? మరి జ్యోత్స్న దేనికి షాక్ అయింది? దాంతో కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక సుమిత్ర అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లికి ఒప్పుకోదు అని దీప అంటుంది. దీప మాట్లాడినంతసేపు కూడా సుమిత్ర గురించి నెగిటివ్గానే ఆలోచిస్తుంది. కారణం ఖచ్చితంగా సుమిత్ర ఒప్పుకోదు అని చెప్పి. ఇక కార్తీక్ అయితే నువ్వు కామ్గా ఉండు, ఏం చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పేసి చెప్తాడు. ఇక బాగా ఆలోచించిన కార్తీక్ నిజం చెప్పి అత్తయ్యని ఒప్పించడం తప్ప వేరే మార్గం లేదు, లేకపోతే ఒప్పుకోదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు అని చెప్పని అనుకుంటాడు. ఈలోపు శివనారాయణ మాట్లాడేసరికి సుమిత్ర కూడా అదే చెప్తుంది. నేను మాత్రం మీరు ఆలోచించి చెప్పినా ఆలోచించకుండా చెప్పినా ఏ నిర్ణయం తీసుకున్నా నా నిర్ణయం వ్యతిరేకమే, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను అంటుంది. ఇక కార్తీక్ సుమిత్రకి ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఏంటి కాల్ చేశావు అంటుంది. అత్తయ్య నిన్ను కలవాలి అని చెప్పని అంటాడు. ఇంటికి వస్తున్నావు కదా ప్రతిరోజు అంటే, కాదత్తయ్య నేను నీతో అయితే మీ ఇంట్లోనే విడిగా మాట్లాడాలి, లేదా నువ్వు బయటకొచ్చి నాతో మాట్లాడినా పర్వాలేదు అని చెప్పని అంటే, విడిగా అంటే ఎవరు ఉండకూడదా అంటుంది. అవును ఎవ్వరూ ఉండకూడదు అని అనగానే సరే అయితే రేపొద్దున జ్యోత్స్న అత్తయ్య గారిని తీసుకుని తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తోంది. అత్తయ్య గారు దాస్ దగ్గరికి వెళ్తున్నారు. ఆవిడ్ని దింపి జ్యోత్స్న తన ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తోంది. మ్యాక్సిమం ఈవినింగ్ వరకు రాదు, రేపు మాట్లాడదాం అని చెప్పని అంటుంది. Thanks అత్త అని చెప్పేసి తర్వాత రోజు వెళ్ళిన తర్వాత జ్యోత్స్న కార్ తీసుకుని వెళ్తూ ఉంటే కార్తీక్ నేను రానా అంటే, వద్దు బావా నాకు వేరే పనుంది అని చెప్పేసి ఇక జ్యోత్స్న వెళ్ళిపోతుంది పారిజాతాన్ని తీసుకుని. పారిజాతాన్ని దాస్ దగ్గర దింపి జ్యోత్స్న అయితే తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుంది. ఇక సుమిత్ర కార్తీక్కి ఫోన్ చేసి ఏంటో చెప్పరా అనగానే, ఇంట్లో వద్దులే అత్తయ్య, బయటికి రండి, నేను గార్డెన్లో పనిచేస్తూ మీతో మాట్లాడతాను అంటాడు. సరే అయితే అని చెప్పేసి సుమిత్ర బయటకు వస్తుంది. కార్తీక్ గార్డెన్లో మొక్కలకి నీళ్లు పెడుతూ సుమిత్రతో మాట్లాడతాడు. అత్తయ్య మా ఇద్దరు పెళ్లి చేయటానికి మీరు ఇష్టపడరని, దీపకు తల్లిగా నిలబడటానికి నీకు అసలు ఇష్టం ఉండదని నాకు తెలుసు అంటే, తెలుసు కూడా ఆ కోరిక ఎందుకు కోరావురా అని చెప్పని అంటే, ఎందుకంటే ఆ బాధ్యత నీదే కాబట్టి అని చెప్పని అంటాడు. బాధ్యత? నీ పెళ్ళాం విషయంలో నాకు బాధ్యత ఏంటి, ముఖ్యంగా దీప విషయంలో అస్సలుండదు అని చెప్పని అంటే, ఎందుకుండదత్తా అని అంటాడు. ఎందుకో నీకు తెలీదా, కొత్తగా అడుగుతున్నావేంటి అని సుమిత్ర అంటే, కానీ ఎందుకు ఉండాలి అంటే ఆ విషయం, ఆ మాట చెప్పడానికి మాత్రం నా దగ్గర కారణం ఉందత్త, నీకు ఆ బాధ్యత ఉంది అని చెప్పి నేను ఘంటాపదంగా చెప్పగలను అంటే ఏంటో చెప్పు అని చెప్పని అంటుంది. నేను అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే దీప నీ కన్న కూతురు కాబట్టి అంటుంది అంటాడు కార్తీక్. ఏరా కొత్త కథ అల్లుతున్నావా దాన్ని నాకు దగ్గర చేయటానికి అంటే కథ, దీప నీ కన్న కూతురు అని నేను చెప్తే నువ్వు నమ్మేసి గబగబా వచ్చి నుంచుంటావా? లేదుగా. కానీ తను నీ కన్న కూతురు అంటానికి నా దగ్గర ఆధారాలున్నాయి, కావాలంటే నువ్వు నిరూపిస్తాను కూడా నీకు అని చెప్పని అంటాడు. ఎలా నిరూపిస్తావురా అంటే నీ కూతురు జ్యోత్స్న ఉంది కదా, జ్యోత్స్నకి నీకు తనకు తెలియకుండా డిఎన్ఏ పరీక్షలు చేయించుకో, దీపకు నీకు దీపకు తెలియకుండానే డిఎన్ఏ పరీక్షలు చేయించుకో, దీనికి నేను నీకు సహకరిస్తాను, లేదు నువ్వు నా సహకారం తీసుకోకపోయినా పర్వాలేదు, నీ ఒక్కదానిగా నీకు నువ్వుగా డిఎన్ఏ పరీక్షలు చేయించుకో అని చెప్పని అంటాడు. ఎలా అని అంటే నీ hair follicles, Jyotsna hair follicles first ఇవ్వత్తా, ఎక్కడిస్తున్నావో ఏంటో ఎవరికీ చెప్పాల్సిన పని లేదు, అసలు ఇది చేయిస్తున్న పని కూడా చెప్పకు అనేసి అంటాడు. దాంతో ఇక సుమిత్ర సరేనని చెప్పి కార్తీక్ చెప్పినట్లుగా డిఎన్ఏ ఫాలికల్స్ పరీక్షల కోసం అని చెప్పి తన హెయిర్ ఫాలికల్స్ని ఇంకా జ్యోత్స్న హెయిర్ ఫాలికల్స్ని ఇస్తుంది. అలాగే తన హెయిర్ ఫాలికల్స్ని దీప హెయిర్ ఫాలికల్స్ని ఇంకొక ల్యాబ్లో ఇస్తుంది. ఇలా రెండు చోట్ల ఇచ్చిన తర్వాత సుమిత్ర రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే జ్యోత్స్న తన కన్న కూతురు కాదు అనే విషయం బయటపడుతుంది. ఇక అట్నుంచి దీప తన కన్న కూతురు అనే విషయం బయటపడుతుంది. షాక్ అయిపోతుంది సుమిత్ర. వెంటనే కార్తీక్ని పిలిచి ఏంట్రా ఇది అని అంటే అదే నిజమత్తా అనగానే ఏం జరిగిందిరా, అసలు దీప నా కన్న కూతురైతే అక్కడెక్కడో ఉండడం ఏంటి, ఈ వయసుకి నా దగ్గరికి రావడం ఏంటి, నా దగ్గరికి రావటానికి కారణం నేను కన్న తల్లిని తెలిసేనా అని అంటే అసలు తను ఒక అనాథ అనే విషయం ఈ మధ్య కాలం వరకు, వాస్తవంగా చెప్పాలి అంటే మా పెళ్ళయిన తర్వాత వరకు కూడా తనకు తెలీదు అని అంటాడు. అవునా, అదేంటి అంటే అప్పటి వరకు తను కుబేర్ కూతురని అనుకుంటోందా అంటే అవును, తను కుబేర్ కూతురుననే అనుకుంటోంది. ఈ మధ్య కాలంలోనే అనసూయ గారు బయట పెట్టారు, కానీ దానికంటే ముందే నాకు తెలుసు కాబట్టి ఆ విషయం బయటపడింది, నేనే దీపకు చెప్పాను అని అంటాడు. నీకు తెలుసా, నీకెలా తెలుసు కానీ అంటే దాసుమామయ్య చెప్పాడు అంటాడు. దాసుకెలా తెలుసు అని అంటుంది. దాసుమామయ్యకి ఎలా తెలుసు అంటే మామయ్యే జరిగిన ప్రతి విషయానికి కూడా ప్రత్యక్ష సాక్షి కాబట్టి, దీప నీ కన్న కూతురు అనడానికి, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు అనడానికి సాక్షి ఆయనే కాబట్టి అంటే అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదురా అని చెప్పని అంటుంది. మామయ్య అదే మీ మామయ్య గారు అంటే మా తాతయ్య గారు చేసిన పని వల్ల పారిజాతం గారికి కోపం వచ్చి ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలని చెప్పి, తన రక్తమే ఈ ఇంట్లో రాజ్యమేలాలని చెప్పి ఒక స్వార్థపు ఆలోచనతో చేసిన పని వల్ల ఇదిగో ఈరోజు ఇలా జరిగింది అంటే, ఏం జరిగిందిరా, ఏం చేసిందావిడా అని అంటే, నీకు దాస్మామయ్య వాళ్ళ ఆవిడకి ఒకే రోజు పురుడొచ్చింది కదా అని అంటే, అవును ఇద్దరం ఒకే రోజున బిడ్డల్ని కన్నాం, కానీ తన బిడ్డ చనిపోయింది కదా అంటే, చనిపోయింది నీ బిడ్డత్త, వాళ్ళ దృష్టిలో చనిపోయింది నీ బిడ్డ, బ్రతికున్నది వాళ్ళ బిడ్డ. తన కోడల దగ్గరున్న తన మనవరాల్ని తీసుకొచ్చి నీ పక్కన పడుకోబెట్టి నీ పక్కనున్న నీ కూతుర్ని తీసుకెళ్లి సైదులు చేతికిచ్చి చంపేయమంది. కానీ సైదులకి ఆఖరి నిమిషంలో ఎందుకు మనసు మారిందో తీసుకెళ్లి బస్టాండ్లో వదిలేశాడు. ఆ బస్టాండ్లో వదిలేసిన ఆ బిడ్డను కుబేర్ గారు తీసుకెళ్లి పెంచారు. అనుకోని రీతిగా ఊహించని విధంగా విధి విచిత్రమైంది అని మరొక్కసారి నిరూపించుకుని మొత్తానికి దీపను మళ్లీ నీ దగ్గరకు చేర్చింది. దాస్ మామయ్య ఇదంతా చూస్తూ కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో అలా నిలబడిపోయాడు. ఎందుకంటే తను చెప్తే నమ్ముతారో నమ్మరోనని. అప్పుడే వచ్చి చెప్పినట్టయితే నమ్ముండేవాళ్లేమో. కానీ తనకి ఇప్పుడు తన కూతుర్ని చూసి, తన కూతురు యొక్క ఆలోచన విధానం, తన కూతురు దీపని చంపటానికి కూడా వెనకాడకపోవటం చూసి మనస్సు మారి నా దగ్గరకు వచ్చి నిజం చెప్పాడు. అప్పటికే నేను అగ్రిమెంట్ మీద సంతకం చేసేశాను. అందుకోసమే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మీ ఇంట్లోనే ఉంటూ అందరినీ కలిపే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను. దీపక్ ఎప్పుడైతే అసలు విషయం కూడా తెలిసిపోయిందో ఇక అప్పుడు దీప కూడా ఇంట్లోకి రావాలి అని చెప్పేసేసి నిర్ణయం తీసుకుందత్త అని అనేసరికి ఒక్కసారిగా సుమిత్ర కుదేలైపోతుంది. ఇక అలా కుదేలైపోయినటువంటి సుమిత్ర తేరుకునేసరికి కార్తీక్ అయితే నువ్వు కంగారు పడకత్తా అంటే, అరే ముహూర్తం పెట్టించి ఏర్పాట్లు చేయి అని అంటూ ఉంటే, నువ్వు మాత్రం ఈ విషయాలేవి బయట పెట్టొద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరినీ నువ్వు అడగొద్దు, ఇది ఎప్పటికి బయటపడాలో అప్పటికే బయటపడుతుంది. కారణం ఏంటంటే ఏమాత్రం మీకెవ్వరికి నిజం తెలిసిందని తెలిసినా అందరినీ చంపటానికి కూడా వెనకాడకుండా కూర్చునున్నారు ఆ నానమ్మ మనవరాలు అనగానే అలాగే అంటుంది అన్నటువంటి సుమిత్ర ఇక చక్కగా అన్ని పెళ్లి ఏర్పాట్లు చేయిస్తుంది. దగ్గరుండి చేయించాలి అని చెప్పి ఒక రకంగా కార్తీక్ తోటే చెప్పించటం, అలా చెప్పించి సుమిత్రే ఇష్టం లేకుండా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చేయటం, చివరాఖరికి తన అత్తగారి నగలన్నీ తీసుకొచ్చి దీపకు అలంకరించటం, ఇవన్నీ చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అసలు మా మమ్మీ పూర్తిగా నా వైపు ఉండేది, అలాంటిది ఇదేంటి పూర్తిగా దీప వైపుకు తిరిగిపోయింది, అసలు నాకేమీ అర్థం కావట్లేదు అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే నగలన్నీ తీసుకొచ్చి అలంకరిస్తుంటే శివనారాయణ ఎందుకమ్మా అంటే, పోన్లేండి మావయ్య గారు, అది నా కూతురు లాంటిదే కదా, అలా అనుకోవాలి కదా ఇప్పుడు నేను, అటువంటప్పుడు మన తరపు నుంచి చేసే పెళ్లికి ఎటువంటి లోటు ఉండకూడదు కాబట్టి మనం చేసి తీరుదాం అనేసి చక్కగా మొత్తం అన్నీ కూడా అరేంజ్ చేసి దీపం రెడీ చేసి ఇక పెళ్లి పీటల మీద కూర్చోబెడుతుంది సుమిత్రే స్వయంగా తీసుకొచ్చి. పారిజాతాన్ని కూడా అంటుకోనివ్వదు. జ్యోత్స్నకి ఎక్కడో తేడా కొడుతూ ఉంటుంది. ఇక ఇద్దరిని కూర్చోపెట్టి పంతులు గారు మంత్రోచ్చరణ సరిగ్గా చేయండి అని చెప్పేసేసి మొత్తం అంతా దగ్గరుండి చూసుకుంటూ ఉంటే దశరథ్కి ఆశ్చర్యం ఇస్తుంది, శివనారాయణకు ఆశ్చర్యం ఇస్తుంది. పెళ్లి జరిగిపోతుంది అందరి సమక్షంలో. కాంచనను తన ఆడపడుచుగా ఇంటికి తీసుకొచ్చి మరీ చాలా అంగరంగ వైభవంగా సుమిత్ర పెళ్లి చేస్తుంది. ఇక అంతా అయిపోయిన తర్వాత జ్యోత్స్న సుమిత్ర దగ్గరకు వచ్చి, ఏంటి మమ్మీ దీపేదో నీ కన్న కూతురు అన్నట్టు చాలా చక్కగా నువ్వు దగ్గరుండి పెళ్లి చేశావు అని చెప్పని అంటే, కన్న కూతురు అనుకోవాలి అన్నప్పుడు అనుకునే చెయ్యాలిగా, నా ఇంటి పరువు పోకూడదు కదా, నా కూతురు చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుని నా కుటుంబాన్ని కాపాడుకోవాలి కదా, అందుకోసమే అంటుంది తప్ప నిజం చెప్పదు. ఇక జ్యోత్స్న వెళ్ళిపోయిన తర్వాత దశరథ్ సుమిత్ర దగ్గరకు వచ్చేసరికి దశరథ్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. ఏమైంది సుమిత్ర అంటే, నా కన్న బిడ్డ పెళ్లి నా చేతుల మీద చేయలేనేమో అనుకున్నాను, భగవంతుడు నా మీద దయతలిచి నా కన్న బిడ్డ పెళ్లిని నా చేతుల మీద చేయించాడండి అంటుంది. కన్న బిడ్డ జ్యోత్స్నకి ఇంకా పెళ్లి కాలేదు కదా సుమిత్ర అంటే, దీపక్ అయ్యింది కదండి, మన కన్న బిడ్డ దీప అని చెప్పి దశరథ్కి చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.